నమస్తే, welcome to Aadhan. నమస్తే Madhusudhan Reddy గారు.
నమస్తే కిషోర్.
Madhusudhan Reddy గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కార్ అండ్ వైసీపీ టీం కొత్త రకమైన ఎత్తుగడలో ఎన్నికల కోసం వేస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రతిపక్ష పార్టీలకు కనీసం బూత్ ఏజెంట్లు, పోలింగ్ ఏజెంట్లు ఎవరో దొరకకుండా చేసేందుకు, లేదా అసలు ఎన్నికల్లో వాళ్ళ యంత్రాంగం పాల్గొనకుండా చేసేందుకు ముందు నుంచే వాళ్ళ మీద కేసులు, రౌడీ షీట్లు ఓపెన్ చేయటం, ఆ టయానికి ఈ కేసులు, రౌడీ షీట్లు అన్నింటిని బూచిగా చూపించి వాళ్ళని పూర్తిగా ఎన్నికల వ్యవస్థకు దూరం చేయడం కోసం పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలోనూ కొంతమందిని సెలెక్ట్ చేసి మరి వాళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నం, రౌడీ షీట్లు ఓపెన్ చేసే ప్రయత్నం, ఏదో రకంగా ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి అయితే ఒక వార్త పెద్ద ఎత్తున హల్చల్ చేస్తుంది. ఇది నిజమేనా? ఇది జరిగే ఛాన్స్ ఉందా?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు కిషోర్, దాంట్లో సందేహమే లేదు. ప్రతిపక్ష పార్టీలు ప్రధానంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, కాంగ్రెసు, వామపక్షాలు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఇంకా ముట్టుకోలేదు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎవరెవరు కిన్పిన్గా ఉన్నారు అంటే వాలంటీర్ల వ్యవస్థ ఉంది కదా వాళ్ళకి, ఆ గ్రామంలో యాక్టివ్గా ఉండేటటువంటి నాయకుల్ని సెలెక్ట్ చేసుకోవడం, వాళ్ళ మీద సామధాన దండోపాయాలన్నీ ప్రయోగిస్తున్నారు. కొన్ని కేసులు రిజిస్టర్ చేయటం, తద్వారా ఏంటంటే వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఎలక్షన్ అప్పుడు కట్టడి చేయడానికి నలభై ఎనిమిది గంటల ముందు బైండ్ ఓవర్ చేస్తారు. వాళ్ళని స్టేషన్కి పిలిపించి బైండ్ ఓవర్ చేసేస్తారు ఎలక్షన్లో పాల్గొనకుండా. అటువంటప్పుడు ఏమందంటే గ్రామీణ వ్యవస్థలో ఓటర్లను తీసుకొచ్చి పోలింగ్ కాడ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్ చేయాలంటే ప్రతి పార్టీకి కార్యకర్తలు అనేది చాలా కీలకమైనటువంటి అవసరం. అది విపరీతంగా చేస్తున్నారు, దానికి పోలీస్ శాఖ సహకరిస్తుంది. అయితే నేనంటుండేది ఏంటంటే ప్రజాస్వామ్యం అంటే ఫ్యూడలిజం, ప్రజాస్వామ్యం రెండు ఒకటి కాదు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు పోలీసు వ్యవస్థ కూడా ఒకరికి తాబేదారులుగా ఉండకూడదు. ప్రజల రక్షణ కోసం పోలీసు వాళ్ళు ఉండాలి, కానీ రాజకీయ పార్టీలు ఎట చెప్తే అట్ట ఆడుకొని ఆ కాకి సొక్కట్టుకున్నటువంటి ఇలువని వాళ్ళు వాళ్ళు దిగదార్చుకుంటున్నారు. ఈ ప్రభుత్వం మారిందనుకో, ఈ రౌడీ షీట్లు ఓపెన్ చేయాలంటే ఎస్పీ ఆఫీస్ ప్రధాన పాత్ర పోషిస్తుంది. లోకల్లో ఉన్నటువంటి ఎస్ఐ, సిఐ రిపోర్ట్ రాస్తారు, ఆ నుంచి డిఎస్పి, డిఎస్పి నుంచి ఎస్పీ కార్యాలయానికి పోయి రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారు. అట్లా రౌడీ షీట్ ఓపెన్ చేయాలంటే కొన్ని లక్షణాలు ఉండాలి, కొంత క్రైటీరియా ఉండాలి. అతని మీద ఏదన్నా విక్టిమ్ అంటే ఒక కేసులో శిక్ష పడి ఉండాలి, లేదంటే తీవ్రమైనటువంటి హత్యానేరాల్లో పాల్గొని ఉండాలి, లేదంటే ప్రభుత్వ ఆస్తులు విధ్వంసం చేసైనా ఉండాలి. అటువంటి ప్రక్రియ ఏమి లేకుండా మన ప్రభుత్వానికి అనుకూలంగా చేద్దామని ఎస్పీలు అందరూ ఇలా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తే ఇప్పుడు వీళ్ళకే కాదు కదా కుటుంబాలు ఉండేది. ఇప్పుడు పోలీసు వాళ్ళకి కూడా కుటుంబాలు ఉంటాయి కదా, వాళ్ళకి భార్య పిల్లలు ఉంటారు కదా, వీళ్ళకి భార్య పిల్లలు ఉంటారు. ఇంత నిర్బంధం ఏర్పడినప్పుడు రెవల్యూషన్ థియరీ అప్లై అవ్వద్దు అనమాట. తెగబడతారు. తెగబడినప్పుడు ఏంటంటే ఇరు వర్గ ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగి అటు ప్రాణాలు కోల్పోతారు, ఇటు ప్రాణాలు కోల్పోతారు. కాబట్టి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఏంటంటే చాలా జాగ్రత్తగా ఎలక్షన్ చేయాలా. ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్పీలు కానీ కలెక్టర్లు అందరినీ పక్క రాష్ట్రాలకు ట్రాన్స్ఫర్ చేసి కొత్త టీంని ఏర్పాటు చేసుకొని election commission of of India central బలగాలను దింపి ఎలక్షన్ చేస్తే సామరస్యంగా ఎలక్షన్ జరగద్దు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీసు వాళ్ళని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కలెక్టర్ని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎస్పీలను పెట్టి కానీ ఎలక్షన్ చేస్తే హింసాన్ని ప్రేరేపించిన వాళ్ళు అవుతారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా దేశ భద్రతను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క విధానం మంచిది కాదు. కాబట్టి కేంద్ర ఎలక్షన్ కమిషను కఠినమైనటువంటి చర్యలు తీసుకొని సెంట్రల్ బలగాలతో ఎలక్షన్ జరిగితే తప్ప ఆషామాషిగా జరగదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక నియంతలాగా, ఒక రాజులాగా అనుకుంటున్నాడు. ప్రజాస్వామ్యం అనేది ఆయన డిక్షనరీలోనే లేదు. ప్రజాస్వామ్యహితంగా ఎలక్షన్ చేసేటటువంటి పరిస్థితిలో లేరు. ఏది ఏమైనా జీవన్మరణ సమస్యలాగా జగన్మోహన్ రెడ్డికి ఉంది. అతను ముఖ్యమంత్రి పదవి ప్రజల కోసం కానే కాదు, ముఖ్యమంత్రి పదవి జగన్మోహన్ రెడ్డికి అవసరము. అతను తీవ్రమైన ఆర్థిక నేరాల్లో ఉన్నాడు కాబట్టి ముఖ్యమంత్రిగా ఉంటే మనం తప్పించుకోవచ్చు అన్నటువంటి ఆలోచనలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజాస్వామ్యంలో అది నడవదు. అంటే ఈడీ సిబిఐ కేసులు విపరీతంగా ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద
అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రతి ప్రతిపక్షాల మీద కేసులు పెడుతున్నారు, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారు, వాళ్ళని ఎన్నికలకు దూరం చేద్దామని చెప్పేసి చేస్తున్నారు. మరి దీన్ని ప్రతిపక్షాలు ఏ విధంగా ఎదుర్కోవాలి?
ప్రతిపక్షాలకు నేను కూడా చెప్తున్నాను, ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇరవై ఐదు ఎంపీ క్యాండిడేట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇమ్మీడియట్గా హైకోర్టును ఆశ్రయించాలి. హైకోర్టులో కేసు వేసుకొని వీళ్ళు మా కార్యకర్తలు, ఈ కార్యకర్తల మీద అకారణంగా కేవలం ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయకుండా ఉండటానికి, పనిచేయకుండా ఉండటానికి మాకు ఇలాంటి తీవ్రమైన నిర్బంధాలు పెడుతున్నారు కాబట్టి తక్షణం ఇటువంటి అధికారుల మీద చర్యలు తీసుకొని హైకోర్టు నుంచి ఖచ్చితంగా ఉత్తర్వులు తెచ్చుకోవాలి. ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో సెలెక్ట్ అయిన తర్వాత ఆ క్యాండిడేట్లు హైకోర్టులో రిట్ వేసుకొని వాళ్ళ కార్యకర్తలు, బూత్ ఏజెంట్ల లిస్టు మొత్తం హైకోర్టుకి ఇచ్చేసి వాళ్ళని అరెస్ట్ కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరైతే పోటీలో ఉంటారో ఆ పార్టీ సభ్యుల ప్రతినిధుల మీద ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా హైకోర్టు తప్ప ఆల్టర్నేట్ లేదు. లేదు వాళ్ళు కొడితే మనం కొడదామని హింసకు కానీ పాల్పడైతే చాలా కుటుంబాలు బలైపోతాయి. ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో తీవ్రమైనటువంటి హింస హింస ప్రేరేపించబడదు. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ కానీ, ఇటు స్టేట్ గవర్నమెంట్ కానీ, రాష్ట్ర హైకోర్టు కానీ, రాష్ట్ర గవర్నర్ కానీ చాలా జాగ్రత్తతో పనిచేయాలా, రాజ్యాంగాన్ని కాపాడాలా. రౌడీయిజం, రౌడీ మేకల్ని వల్ల ఏం కాదు, వాళ్ళు తిరగబడితే ఇళ్ళు తిరగబడతారు. కాబట్టి హింస జరిగేదానికి అధికంగా ఉంది కాబట్టి దాన్ని ఖచ్చితంగా హైకోర్టు ద్వారానే ముక్తాడేయాలి.
మీ మీరు కూడా రా ముఖ్యంగా నెల్లూరు నుంచి వచ్చారు. నెల్లూరులో కూడా గ్రౌండ్ పరిస్థితులు ఏ విధంగా, గ్రౌండ్లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ వాతావరణం ఏంటో కూడా చూస్తూనే ఉన్నారు కదా. మీకు తెలిసిన వాళ్ళు కానీ లేదంటే మీ పరిసర ప్రాంతాలు, మీ నియోజకవర్గంలో కానీ ఎలాంటి వాతావరణం కనిపిస్తుందా? బైండ్ ఓవర్ చేసే విధంగా రౌడీ షీట్లు ఓపెన్ చేయటం, లేదంటే ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయకుండా ఉండటం కోసం కేసులు పెట్టి కట్టడి చేయటం, ఇవన్నీ జరిగాయి?
మా నియోజకవర్గంలో కోకొల్లలు ఉన్నాయి. ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో అయితే మేకపాటి వాళ్ళ అరాచకం చాలా ఘోరంగా ఉంది, mekapati rajamohan reddy యొక్క. కాబట్టి ఇప్పుడు రేపు మే ఇవాళ దాదాపు ఉదయగిరి ప్రాంతంలో వందల కుటుంబాలు గ్రామాలను వదిలేసి తెలంగాణ పల్లెల్లో తలదాచుకుంటున్నారు. కాబట్టి ఎకరాల ఎకరాల పొలాలు పెట్టుకొని కూడా పొలాలని, ఇళ్లని, పశువుల్ని వదిలేసుకొని, పండ్ల తోటలను వదిలేసుకొని తెలంగాణలో వివిధ ప్రాంతాలతో ఈరోజు జీవనం కొనసాగిస్తున్నటువంటి మాట వాస్తవం. దీనికి అంతటికి ఏంటంటే mekapati rajamohan reddy వాళ్ళ కొడుకులు, వాళ్ళ తమ్ముళ్ళు అరాచకత్వం అనేది ఎలుగులోకి రాకుండా ఉంది. కాబట్టి మేకపాటి వాళ్ళ కుటుంబం కొంచెం భద్రంగా ఉండాలా. వాళ్ళ చేసే అరాచకాలన్నీ కూడా mekapati rajamohan reddy వాళ్ళు చేసేటటువంటి అరాచకాలు ఇప్పటివరకు ఎలుగులోకి రాలేదు. వాళ్ళు ఈ దేశ ద్రోహులు. మేకపాటి వాళ్ళ కుటుంబం కేరళలో కొన్ని టోల్ గేట్లు పెట్టేసి ప్రజాధనాన్ని కూడా లూటీ చేసినారు. ఈ రోజు కూడా ఉదయగిరి పల్లెల్లో, ఆత్మకూరు పల్లెల్లో ఈ రోజు కూడా డ్యాము పక్కనే మా గ్రామాలున్న తాగునీరు, సాగునీరు లేకుండా అల్లాడిపోతున్నటువంటి పల్లెలు ఎన్నో ఉన్నాయి. మా ప్రాంతానికి సంబంధించినటువంటి వాడు భారత ఉపరాష్ట్రపతి స్థాయికి అడిగిన వెంకయ్యనాయుడు గారు, ఆయన అప్పట్లో ఉన్నప్పుడు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి తాగునీరు ప్రాజెక్టు ఉంటే అది అటకి ఎక్కిచ్చేశారు. కాబట్టి మేకపాటి వాళ్ళ కుటుంబం అనేది తీవ్రవాదులు, పాకిస్తాన్ తీవ్రవాదుల కంటే ఘోరంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు మెయిన్ స్ట్రీమ్లో వాళ్ళు ఉండరు. వాళ్ళ కింద కార్యకర్తలు, మండల కన్వీనర్లకి, వాళ్ళ జడ్పీటీసీలకి, వాళ్ళ పంచాయతీ సభ్యులకి చెప్పి ఈ తీవ్ర నిర్బంధాలు పోలీసు వాళ్ళ ద్వారా చేస్తున్నారు. కాబట్టి ఉదయగిరి ప్రాంతం కూడా ఒక రాయలసీమ ప్రాంతాన్ని తలపిస్తుంటది. కాబట్టి ఈసారి మేకపాటి వాళ్ళ కుటుంబానికి ఎదుర్కోవటానికి కూడా సైన్యం సిద్ధంగా ఉంది. mekapati rajamohan reddy ఇప్పుడైనా కందెర్చుకోవాలి. ఈసారి మేకపాటి వాళ్ళ కుటుంబాన్ని మీ ఢీ కొట్టడానికి చాలామంది యువ యువతి యువకుల రంగం సిద్ధం చేసుకొని ఉన్నారు. కాబట్టి మేకపాటి వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటే మంచిగా ఉంటుంది. మేకపాటి వాళ్ళు కానీ ఎదురుగా తిరిగితే ఈసారి తాడోపేడో తేల్చుకోవటానికి కూడా ఉదయగిరి యువత సిద్ధంగా ఉంది. అందుచేత ఆత్మకూరు నియోజకవర్గంలో, ఉదయగిరి నియోజకవర్గంలో మేకపాటి వాళ్ళ దౌర్జన్యాన్ని ఎదుర్కోవటానికి ఒక సైన్యమే సిద్ధంగా ఉంది. పోలీసులు లెక్క చేయరు, వాళ్ళ కార్యకర్తలు లెక్క చేయరు, తాడో పేడో తేల్చుకుంటారు. ఊళ్ళు వదిలేసి, పొలాలను వదిలేసుకొని, పచ్చని పంట పొలాలు వదిలేసుకొని, పశువులు ఎదుర్కొని వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో లేకుండా చేశారు. కాబట్టి mekapati rajamohan reddy కుటుంబ సభ్యుల్ని ఈసారి మాత్రం చాలా తీవ్రంగా ప్రతిఘటించాలనే నిర్ణయం తీసుకొని ఉన్నారు. కాబట్టి వాళ్ళ కుటుంబం చేసినటువంటి అరాచకాలు, వాళ్ళ కుటుంబం చేసినటువంటి దుర్మార్గాల ఫలితంగా ఈసారి ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గాల్లో ఇంకొక మాచర్ల నియోజకవర్గాన్ని తలపిస్తుంది. కాబట్టి నల్లమల్ల ఫారెస్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా హింస అధికంగా జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పుంగనూరు కాన్స్టిట్యున్సీ అయితేనేమి, కడప జిల్లాలో అయితేనేమి, రాయలసీమలోనే కాదు, ఈసారి నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు నియోజకవర్గం, ఉదయగిరి నియోజకవర్గము, అటుపక్క మార్కాపురం కానీ, గిద్దలూరు కానీ, కనిగిరి కానీ, తర్వాత ఆ పక్క ఎర్రగొండపాలెం కానీ, మాచర్ల కానీ, గురజాల కానీ, అంటే కృష్ణానది టు పెన్నా నది, నల్లమల్ల ఫారెస్ట్ దిగువ పక్కనున్న అన్ని నియోజకవర్గాల్లో హింస అనేది విపరీతంగా జరగబోతుంది. దాన్ని అడ్డుకట్టేయాల్సింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఖచ్చితంగా సెంట్రల్ బలగాలతో ఎలక్షన్ జరిపితే పద్ధతిగా జరగదు. వాళ్ళు పద్ధతిగా ఉంటే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా పద్ధతిగా ఉంటారు. వాళ్ళు మాత్రం ఎదురు తిరిగారంటే మాత్రం ఈసారి హింస అధికంగా జరుగుద్ది కిషోర్. నేనైతే స్పష్టంగా చెప్పగలను. ఎస్పెషల్లీ ఉదయగిరి నియోజకవర్గంలో మాత్రం చాలా హింస చెలరేగటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.